బద్ధకంగా మొదలయ్యే ఆదివారాన్ని కొంచెం యాక్టివ్గా చేసుకోవాలి అనుకుంటే నచ్చిన బ్రేక్ఫాస్ట్ ఉండాలి. మా అందరికీ ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఉప్మా. ఉప్మా అనగానే చాలామంది చికాగ్గా మొహం పెడతారు. వద్దు, ఇప్పుడు నేను చెప్పిన విధానంలో ఉప్మా చేసుకొని తింటే ఆహా ఉప్మా అని మీరే ఎగిరి గంతేస్తారు. ముందుగా ఒక కప్పుడు బొంబాయి రవ్వ తీసుకొని ఒక చెంచా నూనెలో నెయ్యి వేసుకొని దోరగా వేయించుకోవాలి. రవ్వ వేయిస్తున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. పక్కన 5 గ్లాసులు వాటర్ తీసుకొని వేరే స్టవ్ పైన వేడి చేసి ఉంచుకోవాలి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 5 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇది కొంచెం జారు జారుగా ఉండే విజయనగరం స్పెషల్ ఉప్మా, మా అందరికీ ఎంతో ఫేవరెట్ ఉప్మా. ఈ ఉప్మాకి కాంబినేషన్ సాంబార్ అన్నా బాగుంటుంది, పల్లీల చట్నీ అన్నా బాగుంటుంది, టమాటీ చట్నీ అన్నా బాగుంటుంది. ఈలోగా బొంబాయి రవ్వ బాగా వేగింది. ఈ వేగిన రవ్వని పక్కకి తీసి ఉంచుకోవాలి. ఈలోగా మందపాటి గిన్నె ఒకటి పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, పల్లీలు, నచ్చితే జీడిపప్పు వేసుకోవచ్చు, నేనైతే జీడిపప్పు వేయలేదు. ఇది సిమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ, అల్లం ముక్క ఇందులో యాడ్ చేసుకోవాలి. వేగుతున్నప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోండి, కంగారు పడి హైలో పెట్టేస్తే త్వరగా మాడిపోతుంది. ఈ యాడ్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ అండ్ అల్లం వేసుకొని ఒకసారి స్టవ్ అటు ఇటు కలుపుకొని సిమ్లో పెట్టుకోండి. కరెక్ట్ క్వాంటిటీలో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్మాని చేదురగా చూడకుండా మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ఉప్మాలో ఇంకా క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు. ఉప్మాలో ఎన్ని రకాలు వేసినా కరివేపాకు కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరండి. ఇప్పుడే మా తోటలో నుంచి తీసుకొచ్చిన లేత కరివేపాకు తీసుకొచ్చి కట్ చేసి వేసాను. ఆహా, పరిమళమే గుబాయింపు, చాలా టేస్టీగా ఉంది. ఇది సిమ్లో పెట్టి ఈలోగా టమాటా కట్ చేసుకుని ఉంచుకోవాలి. నేనైతే 2 టమాటాలు తీసుకున్నాను. నీళ్ళు వేగే మరిగే లేదో చూసాను, ఇంకా సిమ్లోనే ఉంది, కాసేపు ఆగాలి. ఈలోగా కట్ చేసుకున్న టమాటా తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసి ఒకసారి అటు ఇటు కలుపుకొని పైన కొంచెం కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. నేనైతే లేతటి కొత్తిమీర వేసాను. ఈ పల్లీలు ముందుగుండా వేయించి ఉంచుకున్న పల్లీలు నేను యాడ్ చేస్తాను. మీకు కావాలనుకుంటే తాలింపులో వేసుకోవచ్చు. అది కరెక్ట్గా సరిపోయి మూత పెట్టి సిమ్లో పెట్టండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి, ఎందుకంటే సిమ్లో పెట్టాం కాబట్టి 5 మినిట్స్ ఉండాలి, లేదంటే అంత టైం అక్కర్లేదు. కొత్తిమీర పైన వేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి.
ఇలాగా నీళ్ళు మరిగేయలేదు ఒకసారి చూసుకోండి. ఇది బాగా కొంచెం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ మరిగిన నీళ్ళని 5 గ్లాసులు అని చెప్పాను కదా, 5 గ్లాసులు మరిగిన నీళ్ళని అందులో వేసుకొని చూసుకోండి. ఒకేసారి వేసేస్తే మొహంపైకి ఆవిరి వచ్చేస్తుంది. అలా వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి హైలో పెట్టాలి. ఈలోగా ఉప్మా కాంబినేషను పల్లీల చట్నీ కోసం పల్లీలు వేయిస్తున్నాను. మాది 4 పొయ్యిలు ఉన్నాయి, 4 పొయ్యిల స్టవ్. అందుకు ఒక్కొక్క స్టవ్ పైన ఒక్కొక్కటి చేసి పెడుతున్నాను. మీకు 2 ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. పల్లీలు వేయించి తీసాను కదా, ఇప్పుడు పల్లీల చట్నీలోకి పచ్చిమిర్చి వేయించడానికి ఒక స్పూను, అర స్పూను సరిపోతుంది. నూనెలో పచ్చిమిర్చి వేసి కొంచెం జీలకర్ర వేసి తునపప్పుని కొంచెం ఒక్కసారి వేడిలో వేయిస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా తునపప్పు వేసేయకుండా ఒక్కసారి వేడి చేస్తే బాగుంటుంది. దాన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఈ వాటర్ బాగా మరిగింది. ఈ వేయించి ఉంచుకున్న రవ్వను తీసుకొచ్చి ఒక కప్పు రవ్వేనండి, చూడండి, ఒక కప్పు రవ్వ వేసి ఈ ఉప్మా చేస్తే డెఫినెట్గా నలుగురికి ఈజీగా సరిపోతుంది. దీన్ని మనం పేదవాడి బిర్యానీ అని కూడా అనొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుండగానే మౌత్ వాటరింగ్ ఉంది. ఒకసారి బాగా ఇది త్వరగా గడ్డకట్టదు, ఎందుకంటే మనం వేయించుకున్నాం కాబట్టి పొడి పొడిగా ఉంటుంది. నూక వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇంకో చిన్న టిప్ ఏంటంటే, కొంచెం ఆయిల్ వేసుకుంటే, పచ్చి నూనె వేసుకుంటే దగ్గరగా అంటుకోకుండా లూజ్ లూజ్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒక వన్ మినిట్ మూత పెట్టి ఉంచిన తర్వాత దించే ముందు కరెక్ట్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పచ్చిది పైన వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చాలామందికి నెయ్యి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకుంటారు, కానీ చప్పగా అయిపోతుందని నెయ్యి వేయను నేను. ఆల్రెడీ ఒక స్పూను నెయ్యిలో నూక వేయించాం కాబట్టి లాస్ట్లో దించుకునే ముందు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అంతే, వన్ మినిట్ కన్నా ఎక్కువ టైం తీసుకోదు. దీనికి సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలాగా పల్లి చట్నీ రెడీ చేసుకున్నాం కదా, దానికి తాలింపించుకుందాం. ఈ ఉప్మాకి సాంబార్ కూడా చాలా బాగుంటుందండి, పల్లి చట్నీ కూడా బాగుంటుంది, టమాటీ చట్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని సిమ్లో కొంచెం కొత్తిమీర, మరి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని హాట్ బాక్స్లో తీసేసుకోవాలి, ఎందుకంటే ఉప్మా వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. ఇలాగా ఈ చట్నీ పేస్ట్ చేసుకొని దానికి తాలింపు ఇచ్చుకోవాలి. తాలింపులో కొంచెం మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని సిమ్లో వేయించిన తర్వాత ఈ చట్నీకి పోపిచ్చేసుకోవాలి. అంతే, వేడి వేడి ఉప్మా విత్ పల్లీ చట్నీ.